హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు MG రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ గణేష్. ముందుగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, తోటి రైతులకు షేర్ చేసి ఒక లైక్ చేయగలరు. ఈరోజు మన ఫీల్డ్లోని భాగంగా జామండ్లపల్లి, మహబూబాబాద్ డిస్టిక్ ఉన్నామండి, వచ్చినామండి. అన్న, మీ పేరు?
వేణు.
వేణు. ఇది మన మిరప పంట ఏ విత్తనం వేసుకున్నారన్న?
తేజ రకం.
తేజ రకం. ఈ పంట వేసి ఎన్ని రోజులు అవుతుంది?
50 రోజులు.
50 రోజుల పంట ఇది. ఈ స్టేజ్కి రావడానికి మీ యాజమాన్య పద్ధతి ఇప్పుడు దాకా ఏమేమి స్ప్రే చేశారన్న?
ఫస్ట్ రోగోరు, నగాట, డిసైడ్.
Decide, okay.
నాలుగోసారి.
నాలుగో సారిగా మన జారా ఆర్గానిక్ వారి జీనియస్ ప్లస్, జారా ఆర్గానిక్ వారి జీనియస్ ప్లస్ అనే మందు. ఇందులో కాంబినేషన్గా ఏం చేసుకున్నారన్న? అగ్రిప్రో.
ఎంటీఫో అగ్గర.
అగ్రిప్రో లేదా M45, Agrimax అలాంటిది ఏమైనా కలుపుకోవచ్చు. న్యూట్రియన్స్ ఇందులో అగ్రిప్రో అనేది బెస్ట్ కాంబినేషన్, బెస్ట్ రిజల్ట్. Zara organic వారి జీనియస్ ప్లస్. అయితే ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుందా స్ప్రే చేసి?
5 రోజులు ఇవాళ.
5 రోజులు ఈ రోజుతో. ఈ మిరప పంటను చూసుకున్నట్టయితే ఈ 5 రోజులకు ముందు మీ మిరప పంట ఏ విధంగా ఉండేది?
కొంచెం ముడత, ఆకు ముడత ఉండేది, దోమ ఉండేది, తేటగా అయింది. సైడ్ బ్రాంచెస్ లేవు అప్పుడు, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి ఇప్పుడు.
ఇప్పుడు ఇది మిరప పంట ఒకసారి మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్క చెట్టు ఫోన్ తీసుకున్నాను. ఇదో చూడండి రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో. బుట్టల చెట్టు అంతా బుట్టలు ఆలుకొని సన్నని గ్రోతింగు, సైడ్ బ్రాంచెస్, బుట్టల ప్రతి చెట్టును మనం చూసుకున్నట్టయితే ఒకసారి చూడండి, బుట్టలు అల్లుకొని వస్తుంది ప్రతి చెట్టు. ఎన్ని కొమ్మలు ఉన్నాయో ప్రతి కొమ్మ కానీ ఈ గ్రోతింగ్ కానీ సైడ్ బ్రాంచెస్ చిన్నని చిట్టి ఆకులు చాలా బాగా వచ్చింది. ఎగో కింద ముడుతున్నది, ముడత మొత్తం పోయి పైన చిన్న ఆకులు, చిట్టి ఆకులు, సన్నని గ్రోత్, నల్లగా వస్తుంది తోట అంతా. అయితే అన్న, ఇది మీ స్ప్రే చేయకముందు మీ పంట ఏ విధంగా ఉండేది?
కొంచెం మా తక్కువ స్టేజ్ పెరగలేదు, కొంచెం పెరుగుదల ఆగింది.
ముడత ఉండేది అప్పుడు?
ముడత ఉండేది, ముడత పోయింది ఇప్పుడు.
ఎరుపు?
ఎరుపు పోయింది, అన్ని పోయినాయి. ఎరుపు ముడత పోయి సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి.
మన జారా ఆర్గానిక్ వారి జీనియస్ ప్లస్ అనే స్ప్రే చేసుకోవడం వల్ల వెనక ముడత, ముందు ముడత, సైడ్ బ్రాంచెస్, గ్రోతింగ్, సన్నని నల్లటి ఎగురుకి స్పెషల్ అండి ఇది. దీని కాంబినేషన్ అగ్రిప్రో బెస్ట్ రిజల్ట్. ఇది ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేసుకోవచ్చు అన్న?
అవును, తెలుసుకోవచ్చు.
ఇది మీకు ఏ విధంగా అనిపించింది?
మంచిగా ఉందండి. అది మళ్ళీ ఒకసారి కొడదాం అనుకుంటున్నాను, కొట్టొచ్చానండి?
100% కొట్టుకోవచ్చు అన్న.
రెండు సార్లు కొడితే ఏమన్నా అయిద్దా?
ఏం కాదు, ఎందుకంటే ఇది రెండు సార్లు కొట్టుకోవడం వల్ల ఈ సాపుగున్న చెట్లు ఇంకొంచెం గ్రోతింగ్ పెరిగి సైడ్ బ్రాంచెస్ పెరిగి తోటంతా బుట్టలు అల్లుకుని మన అధిక దిగుబడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
సైడ్ ఎఫెక్ట్ అయితే ఏం రాదు కదా?
ఏం రాదన్న. మీకు సైడ్ ఎఫెక్ట్ వస్తే ఒకవేళ మీరు స్ప్రే చేసినప్పుడే తోట ఎర్రగవుతుంది, ఎరుపు అనేది.
ఎరుపు కాలేదు, ఎరుపు.
మన తోట అంతా చూసుకున్నట్టే చూడండి ఏ విధంగా బుట్టలా ఉంటుందో. చూడండి అన్న, ఒకసారి ఫోన్ తీసుకురండి. బుట్టలా చూడండి, ప్రతి చెట్టు, ఈ చెట్లను చూసుకోండి, బుట్టలో ఉంది. సైడ్ ఎఫెక్ట్ అనేది ఏముండదు. అయితే ప్రతి ఒక్క రైతులకు నేను చెప్పేది ఏమిటంటే, మన జారా ఆర్గానిక్ వారిది జీనియస్ ప్లస్ కొట్టిన తర్వాత ఇది రెండు సార్లు కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. అయితే ప్రజెంట్ మన తెలంగాణలో చూసుకున్నట్టయితే అధికంగా వైరస్, గుబ్బ వైరస్ కానీ, జెమిని వైరస్ కానీ, గజ్జి ముడత కానీ అధికంగా అటాక్ అవుతుంది. మన జారా ఆర్గానిక్ వారిది బగీరా అనే మందు మార్కెట్లో రావడం జరిగింది. ఇది జెమిని వైరస్కి, గుబ్బకి, గజ్జి ముడతకి స్పెషల్ అండి. మన వైరస్ని కంట్రోల్ చేయడానికి బగీరా అనే మందు మార్కెట్లో తీసుకురావడం జరిగిందన్న.
ముందుగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, తోటి రైతులకు షేర్ చేసి, ఒక లైక్ చేయగలరు.